లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసి లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్ల
నాకు తెలిసి నీకు నచ్చిన కాజు బర్ఫీ అనుకుంటున్నా.
ఏ
ఏ డోక్లా
డోక్లా కాదు.
స్వీట్ గిఫ్ట్ అంట, ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ కొనిచ్చిండు మా ఆయన అయితే. అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతా ఏం గిఫ్ట్ కొనిచ్చాడా వాళ్ళ డాడీ అని చెప్పి.
దీంట్లో అది దీంట్లో వేసేనా దీంట్లో వేసేనా పచ్చడి?
Hello friends, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఇక్కడ చూడండి, నేను నా కూతురు అయితే కలిసి వర్క్ అయితే చేసుకుంటున్నాము. నిన్న బర్త్డే సెలబ్రేషన్కి షార్ట్ వీడియో పెట్టున్నాను కదా. ఇక్కడ నేను తలకు హెన్నా పెట్టుకొని ఇంక వర్క్ చేస్తూ ఉన్నా. ఏం దబ్బా అట్లున్నా అనుకోకండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రెష్ అయితే అయిపోయినాను నేనైతే. మ్యాక్సిమం వెజిటేబుల్స్ కట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. నైట్ ప్రేయర్ పెట్టుకుంటున్నాము చర్చిలో, బర్త్డేది, బర్త్డే సందర్భంగా. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే ఎవరైనా మొదటిసారిగా నా వీడియోని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి, ఓకేనా?
మా పాప నేను ఇద్దరం కలిసి కట్ చేసుకున్నాం అనమాట. ఎంత అయినా ఒక ఆడపిల్ల ఉంటే ఎంత హెల్ప్ చూడండి. అయినా ఏం ఫంక్షన్స్ అయినా నేను ఎవరి మీద ఆధారపడను ఎక్కువగా. కుకింగ్ దగ్గర పాస్టర్ అంటే హెల్ప్ తీసుకుంటా అంతే, ఎంతైనా అనుభవం ఉన్నోళ్ళు కదా అందుకోసం. ఇంకా మా పాప నేనైతే ఇంకా మా పాపనే హెల్ప్ చేస్తూ ఉంటుంది, లేదంటే పాప లేకపోతే ఇంకా నేనే అన్నీ కట్ చేసి పెట్టుకుంటా. ఇంకా ఆంటీ కుక్ చేస్తుంది అనమాట. ఎంత తెలిసినా అనుభవం ఉన్న వాళ్ళు ఉండాలని నా అభిప్రాయం. వంట దగ్గర కానీ ఏవైనా కార్యాలు చేసేటప్పుడు చిన్నవి ఫంక్షన్స్ అయినా పెద్ద ఫంక్షన్స్ అయినా అనుభవం ఉన్నోళ్ళు ఉండాలని నాకు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇప్పుడు ఎడగోవాలి
పాస్టర్ నాన్నమ్మ దగ్గరికి పో. మమ్మీ వాళ్ళు వస్తే మమ్మీ వాళ్ళు హెల్ప్ చేస్తారు, మా వదినే మా మమ్మీ. కానీ ఇంకా వాళ్ళకి అర్జెంట్ పని ఉండి మమ్మీ వాళ్ళు అయితే రామని చెప్పారు. ఇంకా అందుకోసం ఒక్కదాన్ని అయిపోయినా వర్క్ చేసుకోవడానికి నేను మా పాప. వీడియో చూస్తున్నప్పుడు లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మా పాప బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసామనేది తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? కట్ చేయి. ఉందిలే.
కాదువా? రామల్ల.
ఫ్రెండ్స్ ఇక్కడ ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అవుతుంది టైం అయితే. ఇంకా అన్నీ కట్ చేసుకున్నాం. వంట అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది, సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ క్లైమేట్ అయితే ఎంత బాగుందంటే వర్షం వస్తుందేమో అని అనుకున్నా నేను, కానీ ఏం రాలేదు వర్షము. నేను ఆకాశం చూడండి ఎంత వర్షం వచ్చేలాగా ఎట్లుందో. మళ్ళీ తర్వాత మూన్ కనిపించింది, కాసేపు తర్వాత క్లౌడ్స్ అనేవి మళ్ళీ మూన్తో కనిపించినాయి. ఇంకా చాలా బాగా అనిపించింది. ఫ్రెండ్స్ చాలామంది మా పాపకి విష్ చేశారు, కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా చోట్ల విష్ చేశారు. వాళ్ళందరికైతే thank you so much మా పాప తరపున. వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే thank you so much. Video చూస్తున్నప్పుడు ఒక లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా.
చికెన్ చికెన్ ఫ్యాన్స్ ఆన్ చేయి. ఫస్ట్ వేసిర్రా అంటే
రెండు ప్యాకెట్లు వేసిన సరిపోదా అంటే పెరుగు?
చాలు, స్వల్ప తప్పు.
అయినా ఎవరు ఎక్కువ అంత పెరిగేసుకుంటారు.
పెరుగు తినరు ఇంకా ఎండాకాలం కమ్మా.
కజేనా?
ధనియాల పొడి కూడా ఇగో ఇక్కడ. ఇదిగో ఇప్పుడు వస్తుంది వాసన.
పడవేస్తుంది అంతేనే కదా.
జీలకర్ర పడినందుకు వస్తుందేమో అనుకుంటున్నాను నేనైతే.
అన్నం బాగానే వచ్చింది.
చెత్త ఏమి ఎక్కువ కాలేదులేండి అండి అట్లనే.
అన్నం వచ్చేస్తున్నాను. సరేనా?
పెడతాను ఆంటీ.
కురిసెనే కృపామృతం నా చెవుకు మధు.
ఈ లోకంలో ఏ మనిషి మనకి క్షేమాన్ని ఇవ్వలేరు, ఏ మనిషి మనకి సమాధానాన్ని ఇవ్వలేరు. అందుకే దావీదు అన్నాడు, తన ప్రాణం నా ప్రాణమా యెహోవా నీకు క్షేమాన్ని విస్తరింప.
సృష్టించుటకు ఇచ్చిన ఆశ్చర్య బర్త్డే గురించి ఇక్కడ విన్నాం ప్రభా. ఆ బిడ్డను ప్రభ ఇంతవరకు ఆ బిడ్డ చిన్నప్పటి నుంచి ప్రభ ఇంతవరకు నీ రెక్కల నీడలో కాచి ఆ బిడ్డకి మంచి బలమును శక్తిని ప్రభ దయచేస్తాను వందనాలు. కృపాక్షేమాలు తన ఉంచును గాక. ఆయా కుటుంబాన్ని ఆశీర్వదించు ప్రభ. తల్లిదండ్రులు ప్రభ ప్రేమించిన బిడ్డను తల్లిదండ్రులను బట్టి వందనాలు, తమ్ముని బట్టి వందనాలు. కుటుంబం అంతా ప్రభ నీ క్షేమంతో నింపమని అడుగుతున్నాం. అది ముఖ్యంగా నా వలె ప్రభ ప్రార్థించే కృపను దయచేయి. ఆ బిడ్డకు ప్రభ కావాల్సిన శక్తిని జ్ఞానము దయచేయి. అయా సామ్యాల వలె ప్రభ దేవుని దయను మనుషుల దయను వద్దుడు కృప దయచేయి. ప్రభా బిడ్డకి క్షేమము దయచేయి. ఇంతవరకు నీ రెక్కల నీడ బలపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మరి ఒకసారి ఈ సంఘం అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాం. మీరు అక్కడికి వచ్చిన.
నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు. ముఖ్యంగా ప్రభా, ఇప్పుడు కార్యక్రమంగా కేక్ కూడా కట్ చేస్తుండగా కేక్ ఎంత మధురంగా ఉంటుందో అదే రీతిగా బిడ్డ కూడా మధురంగా బిడ్డ కృపను దయచేయి. బిడ్డకి పరిశుద్ధపరచున్నాను. బిడ్డను ఆరోగ్యము ధైర్యంగాను క్షేమం. ఆమేన్.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star fell tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star from tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
అయితే చేసేసారు అనమాట. దీని తర్వాత వాళ్ళ డాడీ గిఫ్ట్ కొనిచ్చాడు అనమాట మా పాపకి. ఏంటా అని మీరే చూసేయండి.
ఓపెన్ చేయి.
కట్ చేద్దాం.
వావ్!
పౌచ్ కొనిపించుకున్నా. ఆగు, కట్ చేద్దాం. ఒక్క నిమిషం ఆగు.
హ్మ్. వావ్!
ఇక్కడ కలర్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ పెన్సిల్, స్కేల్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ అసలైనది చూడండి. కట్ చేద్దాం.
హ్మ్.
వాడికి అది కావాలంట.
వావ్!
ఓ వావ్, ఈ స్టిక్ పేపర్ డైరీ,
హ్మ్.
దీంతో పాటు ఇది పెన్, ప్యూర్ పెన్.